62వ అధ్యాయము. ఉషా అనిరుద్ధుల సమాగమము. పరీక్షిత్ మహారాజు ప్రశ్నించెను, శుకమహాయోగి, యదువంశ శిరోమణి అయిన అనిరుద్ధుడు బాణుని కుమార్తెయగు ఉషా సుందరిని పరిణయమాడిననియు, ఆ సందర్భమున శ్రీకృష్ణునకును శంకరునకును ఘోర యుద్ధము జరిగిననియు వినియుంటిని. ఆ విషయములన్నింటినీ దయతో వివరింపుము. శ్రీ శుకుడు వచించెను, పరీక్షిత్ మహారాజా, శ్రీహరి వామనుడుగా అవతరించినప్పుడు ఆ స్వామికి బలిచక్రవర్తి భూమిని దానము చేసిన విషయమును ఇదివరలో నీకు తెలిపియుంటిని. ఆ మహాత్ముని 100 మంది పుత్రులలో బాణుడు జ్యేష్ఠుడు. బలిచక్రవర్తి యొక్క కుమారుడైన ఆ బాణుడు సర్వదా శివభక్తి నిరతుడు. అతడు వ్రత నియమములను పాటించుటలో మేటి. అతడు సత్యసంధుడు. అతని ఔదార్యము, తెలివితేటలు ప్రశంసనీయములు. ఆ బాణుడు సర్వాంగ సుందరమైన శోణితపురమును రాజధానిగా చేసుకుని పూర్వము రాజ్యపాలన చేసెను. శంకరుని అనుగ్రహ ప్రభావమున ఇంద్రాది దేవతలు ఎల్లరూ కింకరుల వలె బాణుని సేవించుచుండిరి. 1000 బాహువులు గల ఆ బాణుడు ఒకానొకప్పుడు పరమశివుడు తాండవ నృత్యము చేయుచుండగా తన వాద్య నైపుణ్యముతో ఆ కైలాసపతిని ప్రసన్నునిగా చేసుకొనెను. శంకర భగవానుడు శరణాగత రక్షకుడు, భక్తవత్సలుడు, సమస్త ప్రాణులకును ప్రభువైన ఆ పార్వతీపతి బాణాసురునితో ఒక వరమును కోరుకొనుము అని పలికెను. అప్పుడు బాణుడు, దేవా, నీవు శోణితపురమునందేయుండి దానిని రక్షించుచుండుము అని ప్రార్థించెను. పరాక్రమముచే గర్వితుడైయున్న ఆ బాణుడు ఒకానొకనాడు తన పార్శ్వభాగమునున్న శంకరుని పాద పద్మములకు సూర్యతేజస్సుతో అలరారుచున్న తన కిరీటము తాకునట్లుగా ప్రణమిల్లి ఇట్లు ప్రార్థించెను. మహాదేవ, నీకు నమస్కరించుచున్నాను. నీవు సకల లోకములకును గురుడవు, ప్రభుడవు. భక్తి నిరతతో నిన్ను సేవించుచుండెడి వారి యొక్క మనోరథములను ఈడేర్చుటలో నీవు కల్పవృక్షము వంటి వాడవు. పరమశివ, నీవు నాకు 1000 బాహువులను ప్రసాదించితివి. యుద్ధాది కృత్యములు లేకపోవుటతో అవి నాకు బరువుగా తోచుచున్నవి. ఈ ముల్లోకములలో నీవు తప్ప నాకు సాటి అయిన ప్రతియోధుడు లేకున్నాడు. యుద్ధ కండూతితో ఒప్పుచున్న 1000 బాహువులతో దిగ్గజముల పనిపట్టుటకు పూనుకొంటిని. అంతట నేను నా బాహువుల రాపిడికి కొండలన్నీయును పిండి పిండి యగునట్లుగా పురోగమించుట చూచి ఆ దిగ్గజములు అన్నీయును పారిపోయినవి. బాణుని మాటలను విన్నంతనే శంకర భగవానుడు క్రుద్ధుడై అతనితో ఇట్లనెను, మూఢ, నీ రథధ్వజము తనకు తానే కూలిపోయినప్పుడు నాతో సమానుడైన ఒక మహాయోధునితో నీకు యుద్ధము జరుగును. నీ బాహుబల దర్పమును అణచువాడతడే. రాజా, బుద్ధి వక్రించిన బాణాసురుడు శంకరుని మాటలకు సంతోషపడి ఇంటికి చేరెను. పిమ్మట ఆ మూర్ఖుడు పరమశివుని ఆదేశమును అనుసరించి తన పరాక్రమమును దెబ్బతీయువాని కొరకై తన రథధ్వజ పతనమునకై నిరీక్షింపసాగాను. ఆ బాణాసురునకు ఉష అను ఒక కుమార్తె గలదు. ఆ కన్య ఒకనాడు తాను కని విని ఎరుగని జగదేక సుందరుడగు అనిరుద్ధునితో క్రీడించినట్లు కలగనెను.
ఇంతలో ఆ ఉషాసుందరికి మెలకువ వచ్చెను. ఆమె తన ప్రియుడు కనపడకపోవుటచే ప్రియా ఎక్కడ ఉన్నావు అని విహ్వల చిత్తయై వాపోవుచు కూర్చుండెను. సఖుల మధ్యలోనున్న ఆ సుందరి తన వింత పోకడకు మిగుల సిగ్గుపడసాగెను. బాణుని మంత్రి అయిన కుంభాండునకు చిత్రలేఖ అను ఒక కూతురు గలదు. ఆమె ఉషాసుందరికి ఇష్టసఖి. రాజకుమార్తె యొక్క వింత వైఖరిని గాంచి ఆ చిత్రలేఖ మిగుల కుతూహలముతో తన చెలిని ఉషను ఇట్లడిగెను: సుందరి, ఇంతవరకు ఏ రాజకుమారుడును నిన్ను చేపట్టినట్లు నేను చూడలేదు. నీవు ఎవరి కొరకు వెతుకుచున్నావు? నీ మనోరథమేమి? ఉష పలికెను: చెలి, నేను స్వప్నమునందు ఒక నవ యువకుని గాంచి తిని. శ్యామవర్ణముతో శోభిల్లుచున్న ఆ మహాత్ముని నేత్రములు కమలముల వలె మనోహరములు. అతడు పీతాంబరధారి, ఆజానుబాహుడు. ఆ సుందరిని గాంచినంతనే ఏ తరుణి అయినను పరవశించిపోవలసినదే. అతడు మధురమైన తన అధరామృతమును నాచే ఆస్వాదింపజేసెను, నాకు రుచి చూపెను. నా అధర సుధలను గ్రోలి అతడు ఎచ్చటికో వెళ్ళిపోయెను. తన రూప లావణ్య వైభవములతో నన్ను వలపునకు గురిచేసి మోహ సముద్రమున ముంచి అతడు అదృశ్యుడయ్యెను. నా అన్వేషణ ఆ స్వామి కొరకే. అంతట చిత్రలేఖ ఇట్లనెను: సుందరి, నేను సకల రాజకుమారుల చిత్తరువులను రూపొందించి నీ ముందుంచగలను. వారిలో నీ మనస్సును దోచిన సుందరిని నీవు గుర్తింపగలిగినచో అతడు ముల్లోకములలో ఎక్కడ ఉన్నను తీసుకుని వచ్చి నీ ముందుంచగలను. ఆ విధముగా నీ విరహ వేదనను శాంతింపచేయగలను. అందులకే నన్ను ఆదేశింపుము. చిత్రలేఖ ఇట్లు పలికిన పిమ్మట దేవతలు, గంధర్వులు, సిద్ధులు, చారణులు, నాగులు, దైత్యులు, విద్యాధరులు, యక్షులు, మానవులు మున్నగు వారి చిత్రములను యథాతథముగా లిఖించెను. చిత్రలేఖ మానవులలో శూరుడు వసుదేవుని తండ్రి వసుదేవుడు, శూరుడు అంటే వసుదేవుని తండ్రి వసుదేవుడు, బలరామకృష్ణుడు, ప్రద్యుమ్నుడు మొదలగు వారి చిత్రములను లిఖించెను. ఆ చిత్రపటములను వరుసగా చూచుచూ వచ్చిన ఉషాసుందరి ప్రద్యుమ్నుని చిత్తరువును చూచినంతనే ఇంచుక సిగ్గుపడెను. పరీక్షిత్ మహారాజా, పిమ్మట అనిరుద్ధుని చిత్రమును కాంచినంతనే ఉషాసుందరి సిగ్గుతో తలవంచుకొని చిరునవ్వుతో ఇతడే ఇతడే నా మనోహరుడని పలికెను. అంతట యోగిని అయిన చిత్రలేఖ అతడిని కృష్ణుని మనవడైన అనిరుద్ధునిగా గుర్తించెను. వెంటనే ఆమె అప్పటికప్పుడే ఆ రాత్రియే బయలుదేరి ఆకాశ మార్గమున పయనించి కృష్ణుని పాలననున్న ద్వారకా నగరమునకు చేరెను. ఆ సమయమున అనిరుద్ధుడు హంసతూలికా తల్పముపై నిద్రించుచుండెను. అంతట చిత్రలేఖ తన యోగమాయా ప్రభావమున అతనిని తీసుకుని శోణితపురమునకు చేరి తన నిశ్చలియగు ఉషాసుందరికి ఆమె యొక్క ప్రియుని చూపించెను. ఆ ఉషాదేవి ఆ పరమసుందరుని అనిరుద్ధుని గాంచినంతనే సంతోషముతో ఆమె ముఖమున కోటి కాంతులు వెల్లివిరిసెను. ఆ సుందరి యొక్క ఏకాంత మందిరము పరపురుషులెవ్వరునూ తొంగి అయినను చూడజాలనంతగా కట్టుదిట్టమైన ఏర్పాట్లతో సురక్షితముగానున్నది. ఆమె అట్టి తన అంతఃపురమున తన ప్రాణప్రియుడైన అనిరుద్ధునితో క్రీడించెను. అతని ఎడ ఆమె ప్రేమానురాగములు దినదిన ప్రవర్ధమానముగుచుండెను.
ఆ సుందరి మిగుల శ్రేష్టమైన వస్త్రాభరణములు, పూలమాలలు, సుగంధ లేపనములు, ధూపదీపములు, సుఖాసనములు మొదలగు ద్రవ్యములతోనూ, మధుర పానీయములతోనూ, భక్ష్య భోజ్యములతోనూ, నర్మభాషణములతోనూ, ఇతర సేవలతోనూ తన ప్రియుని ఆరాధించుచుండెను. ఆ విధముగా ఆ లలనామణి అతని హృదయమును ఆకట్టుకొనెను. ఆ అంతఃపురములో రహస్యముగా సుఖడోలికలలో తేలియాడుచున్న ఉషా అనిరుద్ధులకు ఎన్ని దినములు గడిచిపోవుచున్నాయో తెలియకుండెను. ఆ విధముగా వారు ఇరువురును ఉషా అనిరుద్ధులు ప్రేమ పారవశ్యములతో ఆనందించుచుండగా ఆమె శరీరముపై దాచుటకు వీలుగాని గర్భవతి చిహ్నములు పొడసూపెను. ఆమె మిగుల ప్రసన్నురాలై ఉండెను. అంతటా రాజభటులు ఆ రాకుమారి లక్షణములను పసిగట్టి మిగుల కలవరపాటునకు లోనై బాణాసురునితో ఇట్లు విన్నవించిరి. మహారాజా, అవివాహితయగు ఈ మీ పుత్రిక తనువున గోచరించుచున్న చిహ్నములను బట్టి ఆమె మీ వంశమునకు కళంకమును తెచ్చిపెట్టునట్టి పనిని చేసినట్లు కనబడుచున్నది. ప్రభు, మేము ఒక్క క్షణము కూడా ఏమరుపాటు లేక మీ కుమార్తె యొక్క అంతఃపురమును కాపలా కాయుచున్నాము. ఆమె ఏకాంత మందిరమును పరపురుషులెవ్వరునూ కన్నెత్తియను చూడజాలరు. అయినను ఈ ప్రమాదము ఎట్లు వాటిల్లినదో మాకు బోధపడుటలేదు. పరీక్షిత్ మహారాజా, తన కుమార్తె కాలు జారినట్లు భటుల ద్వారా విన్నంతనే బాణుడు మిక్కిలి వ్యాకులపాటునకు లోనయ్యను. వెంటనే ఆ రాజు తన కుమార్తె అంతఃపురమున ప్రవేశించెను. అతడు యదువీరుడైన అనిరుద్ధుడు ఆయనకు కనబడెను. జగదేక సుందరుడైన మన్మథ తనయుని యొక్క తనువు శ్యామవర్ణముతో శోభిల్లుచుండెను. అతడు పీతాంబరములను ధరించియుండెను. ఆ ఆజానుబాహువు యొక్క నేత్రములు మనోహరములు. ఆయన ధరించిన మణికుండలముల కాంతులతో, ముంగురుల శోభలతో, అందమైన దరహాసావలోకనములతో ఆ సుందరుని ముఖము దర్శనీయముగా ఉండెను. అనిరుద్ధుడు ఆ సమయమున సర్వాంగ సుందరియగు తన ప్రియురాలితో హాయిగా పాచికలాడుచుండెను. అతని కంఠమున మధుమల్లికా పుష్పహారములు అలరారుచుండెను. అవి ఉషాసుందరి వక్షస్థల సంపర్కముతో కుంకుమాంకితములై ఉండెను. తన కుమార్తె యొక్క ఉషకు ఎదురుగా కూర్చొనియున్న అనిరుద్ధుని చూచి బాణుడు ఆశ్చర్యచకితుడయ్యెను. అంతట భటులతో సైనికులతో పరివృతుడై ఆ అంతఃపురమున ప్రవేశించిన బాణుని అనిరుద్ధుడు చూచెను. ఆ భటులు సైనికులు శస్త్రాస్త్రములను చేబూనియుండిరి. అప్పుడు అనిరుద్ధుడును ఇనుప పరిఘను చేబూని వారిని చంపుటకు సిద్ధపడెను. ఆ సమయమున అతడు దండధరుడైన యముని తలపింపజేయుచుండెను. శూకర దళనాయకుడు కుక్కలను చంపునట్లుగా అనిరుద్ధుడు తనను పట్టుకొనుటకై నలువైపుల నుండి చుట్టుముట్టిన సైనికులను హతమార్చెను. హతశేషులు కొందరు అతని చేతిలో చావు దెబ్బతిని వ్రయ్యలైన శిరస్సులతో, తొడలతో, భుజములతో ఒప్పుచూ అతడి నుండి బయటపడి పారిపోసాగిరి. అప్పుడు బలిష్ఠుడైన బాణుడు తన సైనికులను హతమార్చుచున్న అనిరుద్ధుని జూచి క్రుద్ధుడై అతనిని నాగపాశములతో బంధించెను. తన ప్రియుడు నాగపాశబద్ధుడైనట్లు విని ఉషాదేవి శోక విషాద విహ్వలయై కన్నీరు మున్నీరుగా విలపింపసాగెను. జై శ్రీహరి.